Tollywood senior hero megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న మూవీ vishwambhara. Vasishta దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమా అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కినట్లు తెలుస్తుండగా ఇప్పటికే ఇందులో నుంచి వచ్చిన పలు పోస్టర్లు మూవీ లవర్స్ను ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజీ చిత్రాల తర్వాత చిరంజీవి గారు చేస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ సినిమా కోసం మెగా ఫ్యాన్సే కాదు, సగటు సినీ అభిమాని ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం జపాన్ జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ సినిమా విశేషాలను megastar chiranjeevi గారి గురించి తాజాగా ఈ సినిమా డైరెక్టర్ వశిష్ఠ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారితో ఒక సినిమా అవకాశం రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. వశిష్ఠగా ఈరోజు నేను మీ పేరు వింటున్నాను. రాబోయే రోజుల్లో చిరంజీవి గారి సినిమా అత్యంత ఘన విజయం సాధించి మళ్ళీ నా పేరు మారుమోగించే విధంగా చేస్తా. తొందరలోనే ఈ సినిమా విశేషాలతో మీ ముందుకు వస్తా. నిజంగా చెప్తున్నా, చిరంజీవి గారితో నేను కొట్టబోయే రికార్డుకి టాలీవుడ్ మొత్తం ఊగిపోతుంది అంటూ అన్నారట వశిష్ఠ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు 10 రోజుల పాటు జపాన్లో షూటింగ్ కంప్లీట్ చేయనున్నారట megastar chiranjeevi గారు. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రూపొందుతున్న విశ్వంభరలో సృష్టి నాశనానికి ప్రయత్నించే దుష్టశక్తుల హతమార్చడానికి పుట్టిన కారణజన్ముడిగా చిరంజీవి గారు కనిపిస్తారు. ఇక విశ్వంభర అనేది ఓలోకం అనే పేరని తెలుస్తుండగా అసలు ఆ లోకానికి చిరంజీవి గారి పాత్రకు ఉన్న సంబంధం ఏంటనేది కథ.